ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేయచు ఉన్నాను. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి మనకు మరొక నూతన దినాన్ని ఆయన అనుగ్రహించినాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ను మనం చదువుకుంటూ ధ్యానము చేసుకుందాం. మన అంశము తెస్సలోనిక రెండవ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు కూడా రెండవ అధ్యాయము 13వ వచనములోని మాటని ధ్యానం చేద్దాం. గత దినమందు మనము ఒక మాట ధ్యానం చేసినాం, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా అనే మాట. మనము ప్రభువు వలన ప్రేమింపబడిన వాళ్ళం, దేవుని వలన మనము ప్రేమింపబడిన వాళ్ళం. కాబట్టి మనం ఎలా జీవించాలనో, ఎలా ప్రవర్తించాలనో, ఎలా మాట్లాడాలనో ఆ సంగతుల గురించి కొంత ఆలోచన చేయగలిగినాం. ఈ దినమందు రెండవ మాట ఏమిటంటే, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచట వలనను అనే మాట ఉంది. మనల్ని పరిశుద్ధపరిచేది ఎవరు? మనల్ని పరిశుద్ధంగా జీవింపజేసేది ఎవరు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనలో ఉండి మనం ఏం చేయాలనో ఏం చేయకూడదో ఆ సంగతి మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మనం ఒకవేళ పొరపాటున ఏదైనా మాట్లాడితే గనక పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు అలా మాట్లాడుతీవి అని తెలియచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆత్మీయతలో బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోని పాపాన్ని గుర్తు చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు కూడా. పరిశుద్ధాత్మ దేవుడు యేసును గురించినటువంటి సంగతులను తెలియజేస్తాడు. అవునా? తెలియజేస్తాడు.
అంత మాత్రమే కాకుండా పరసంబంధమైన విషయాలు ఆయన మనలో ఉండి మనకు ఆయన గుర్తు చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన అన్నాడు. ఆత్మ మనల్ని చేస్తుంటే పరిశుద్ధపరుస్తూ ఉంది. పరిశుద్ధాత్మ అర్థమైందా? పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ కాబట్టి మనలో ఉండి మనల్ని పరిశుద్ధ పరుస్తాడు. పరిశుద్ధపరిచేవాడే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అనేది మనము గుర్తుంచుకుంటాం. పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము, రెండవ పత్రిక రెండవ అధ్యాయము 21వ వచనం చూడండి. 21వ వచనంలో, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రై ఉండును అని వ్రాయబడింది. పౌలు భక్తుడు తిమోతికి పత్రిక రెండో పత్రిక రాస్తూ ఏ విధంగా తన్ను పరిశుద్ధపరచుకోవాలో, దేవుడు ఎవరిని వాడుకుంటాడో ఆ సంగతిని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అంతకంటే ముందుగా చూడండి, వచనం 20 రాయబడిన మాట చదువుతాను మీకోసమై. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మట్టివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును అనే మాట ఉంది. కొన్ని ఘనతకు కొన్ని ఘనహీనతకు వినియోగింపబడును. గొప్ప ఇంటిలో అన్నమాట. గొప్ప ఇంటిలో ఎవరిది గొప్ప ఇండ్లు? ఎక్కడ ఉంది గొప్ప ఇండ్లు? అవునా? ఒక 100 మంది ఉన్న ఇండ్లను ఏమంటాం? అది గొప్ప ఇండ్లు. 200 మంది ఉన్న ఇండ్లను చూసి మనం అంటాం ఇది గొప్ప ఇండ్లు అని. మనకంటే ఒక ఇండ్లు ఉంది, అది పరలోకం, అది గొప్ప ఇండ్లు. ఆ ఇంటికి మించిన ఇండ్లు ఈ భూమి మీద లేదు.
అది మన గొప్ప ఇల్లు, అది దేవుని ఇల్లు. ప్రభుట అన్నాడు, నీ హృదయమే నా ఇల్లు, నా ఆలయం అని అన్నాడు. ఏదేమైనా గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలను ఉంటాయి అన్నాడు. వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మట్టివియు కూడా ఉండును అన్నాడు. వెండి బంగారు మాత్రం కాకుండా కర్రవి మట్టివి ఉంటాయంట. మనము మట్టి ఘటములం, మట్టితో చేయబడినాం మనం, అవునా? నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోదువు అన్నాడు ఆదాముతో. నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోదు, మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దేవుని వద్దకు చేరును. సరే, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మట్టివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. కొన్ని ఘనతకు వాడతారు. ఘనతకు వాడటం ఏంటంటే వెండి బంగారు, అవి ఘనత తెస్తాయి. ఆ పాత్రలు ఘనతనిస్తాయి. సపోజ్గా మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే కనుక ఆ గెస్టుకు మనము కర్ర పాత్రలో మట్టి పాత్రతో నిలుస్తామా? కాదు కదా. వారికి మనము వెండి పాత్రలో లేదా బంగారు పాత్రలో మనం వారికి నీళ్ళు ఇస్తాం. అది ఘనత, అవునా? అది ఘనత. అందుకోసమే కొన్ని ఘనతకు కొన్ని ఘనహీనతకు అనే మాట కనిపిస్తుంది. ఆ మాట చెప్పి ఇట్లా అన్నాడు, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి అన్నాడు. పరిశుద్ధపరచబడి తన్ను తాను పరిశుద్ధపరచుకున్న ఎడల వాడు పరిశుద్ధపరచబడతాడు. తన్ను తాను పరిశుద్ధపరచుకున్న ఎడల తన్ను తాను వాడు పరిశుద్ధపరచబడి, పరిశుద్ధపరచబడిన వారిని దేవుడు వాడుకుంటాడు. ఆ మాట ఉంది కదా అక్కడ. యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర ఉండును అన్నాడు. పాత్ర అయి ఉండును. ప్రభు వాడుకొనుటకు. ప్రభు వాడుకోవాలంటే దేన్ని వాడుకుంటాడు ప్రభు? ఘనహీనమైన దాన్నే, ఘనమైన దాన్నే?
లోకపరంగా వస్తే, అవునా, ధనవంతులను సిగ్గుపరచుటకు లోకములో ఉన్న వెర్రివారిని కదా, కడాజాకు చెందిన వాళ్ళను వాడుకున్నాడు ఆయన, అది వాస్తవమే. అయితే ఒకటేంటంటే, ఆయన మనల్ని వాడుకోవాలంటే మనల్ని మనం పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు వాడు పరిశుద్ధపరచబడతాడు, దాన్ని దేవుడు వాడుకుంటాడు. పరిశుద్ధపరచబడిన వారిని మాత్రమే వాడుకుంటాడు. ఇతడు పరిశుద్ధుడని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తే ఆయన వాడుకుంటాడు. అవునా? వాడుకుంటాడు. వాడుకోవడానికి అర్హమైన పాత్రగా మనం ఉండాలి. ఆయన వాడుకోవాలంటే మనము అర్హత కలిగి ఉండాలి. ఒక ఆయన పాట రాశాడు, వాడుకో వాడుకో ప్రభువా అని. అవునా? దేవుడు వాడుకోవాలంటే నువ్వు వాడుకో అంటే వాడుకోడు. అర్థమైంది మాట? దేవుడు వాడుకోవాలంటే నువ్వు వాడుకోమంటే వాడుకోడు. నీలో ఏముండాలా? పరిశుద్ధత ఉండాలా. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ముద్ర వేస్తాడు ఇతడు పరిశుద్ధుడని. అప్పుడు ఆయన నిన్ను వాడుకుంటాడు, వాడుకుంటాడు. ఊర్లో వాడుకుంటాడు, పట్టణాల్లో, జిల్లాలో, రాష్ట్రములో నిన్ను వాడుకుంటాడు. నీలో పరిశుద్ధత లేకపోతే ఆయన ఏమాత్రం కూడా వాడుకోడు అనేది దేవుని వాక్యం మనకు గట్టిగా తేటగా మనకు తెలియజేస్తూ ఉంది అనేది మనం గుర్తుంచుకునేవారుగా ఉండాలి. రెండవదిగా మనం ఆలోచన చేస్తున్నాం. చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 10వ వచనాన్ని నేను మీకోసమై చదువుతున్నాను. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనం ఎలా పరిశుద్ధపరచబడినాం? మనం ఎలాగ పరిశుద్ధపరచబడినాము అంటే యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత, యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. ఆయన అర్పించుకున్నాడు, తను తాను సమర్పించుకున్నాడు.
తను తాను అప్పగించుకున్నాడు. మీరెవరిని వెతుకుతున్నారు అంటే నజరేయుడైన యేసును. ఆయన నేనే. తప్పించుకొని పోలే, పారిపోలే. పట్టుకుంటారు, బంధిస్తారు, కొడతారు, సిలువ వేస్తారు, చంపుతారు అని పారిపోలే. ఆయన అప్పగించుకున్నాడు, అర్పించుకున్నాడు. అప్పగించుకున్నవాడు అర్పించుకున్నాడు. మనం ఏ విధంగా అర్పణ దేవునికి అర్పిస్తుంటామో, బలి దేవునికి అర్పిస్తుంటామో, అట్లా మనందరి నిమిత్తమై తన్ను తానే అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకొనకపోతే మనం ఈ దినము ఇలా ఉండేవాళ్ళం కాదు. ఆయన తప్పుకుంటే కనుక ఒకవేళ మనం ఇలా ఉండేవాళ్ళం కాదు. ఆయన మనల్ని ప్రేమించి మన కోసమై అర్పించుకున్నాడు. అందుచేత ఆ చిత్తాన్ని బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. అవునా? పరిశుద్ధపరచబడిన వాడే పరిశుద్ధుని గురించి మాట్లాడగలుగుతాడు. పరిశుద్ధపరచబడిన వాడే పరిశుద్ధుని గురించి మాట్లాడగలుగుతాడు. కాబట్టి ఆయన అర్పించుకున్నాడు. బలులు అనేటువంటివి పాత నిబంధనలు ఉన్నాయి కదా. అయితే ఈ హెబ్రీ గ్రంథకర్త చెప్పిన మాట ఏంటంటే, పాత నిబంధనలోని బలవంతపు బలుల కంటే యేసుక్రీస్తు విధేయతాపూర్వకమైన బలి అర్పణ శ్రేష్టమైందని రుజువు చేయడానికి ఇక్కడ మనకు కనిపిస్తుంది. రుజువు చేయడానికి. సరే, మనం పరిశుద్ధపరచబడినామంటే కేవలము ఆయన కృపను బట్టి, దయను బట్టి అనేది మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. మరొక వచనం చూడండి, 13వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 13:20 లేదా 13:12 వచనం. 13వ అధ్యాయం హెబ్రీ పత్రిక 12వ వచనంలో, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమ పొందెను అని రాయబడింది.
యేసు కూడా తన స్వరక్తము చేత, యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచటకై గవిని వెలుపల శ్రమ పొందెను. ప్రజలను పరిశుద్ధపరచడానికి, అపరిశుద్ధులమైన మనల్ని పరిశుద్ధపరచడానికి తన రక్తం కార్చినాడు. గవిని వెలుపల రక్తం కార్చినాడు. రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదు. మనల్ని పరిశుద్ధపరచడానికి పరిశుద్ధుడైన దేవుడు రక్తం కార్చినాడు. శిబిరం వెలుపల కదా, గవిని వెలుపల శ్రమ పొందినాడు. శ్రమ పొందెను. ఎందుకు శ్రమ పొందినాడు? మనం పరిశుద్ధపరచబడాలని, మనం పరిశుద్ధులుగా జీవించాలని ఆయన శ్రమ పొందినాడు. ఆ శ్రమ అంతింత కాదు, ఆ శ్రమ అంతింత కాదు. ఆ శ్రమ ఏ మానవుడు భరించలేని శ్రమ, తట్టుకోలేడు. అరికాలు మొదలుకొని తల వరకు వీపంతా నాగేటి సలవద్దనబడింది. ఆయన ముఖం ఏ నరరూపి ముఖం కంటేనూ ఆయన ముఖం మరి వికారంగా అయింది. ఆయన కాళ్ళు, చేతులు, తల, వీపంతా కొరడా దెబ్బలు. ఆయన ఆ విధంగా అయినాడు అంటే మనం ఈ విధంగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి, పవిత్రంగా ఉండడానికి. కాబట్టి ఆయన గవిని వెలుపల శ్రమ పొందినాడు. ఆయన శ్రమను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రక్తములో కడగబడిన మనము, పరిశుద్ధపరచబడిన మనము అపరిశుద్ధతకు ఏమాత్రం చోటివ్వకుండా పరిశుద్ధులుగా, పవిత్రులుగా జీవించాలి. అలా బతికితేనే దేవుడు మహిమపరచబడతాడు. దేవునికి అయిష్టమైన కార్యం చేసినప్పుడు దేవుడు దుఃఖపడతాడు.
జాగ్రత్త పడదాం, ప్రభు కోసమై జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ నీ వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని సంగతులు మీరు మాకు బయలుపరిచినందుకై స్తోత్రాలు. ఆత్మ వలన మేము పరిశుద్ధపరచబడినామని అనేక సంగతులు జ్ఞాపకం చేసుకుని వచ్చినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మేము పరిశుద్ధులం కావడానికి నువ్వు గవని వెలుపల శ్రమ పొందినందుకై స్తోత్రాలు. నీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచారు, పవిత్రపరిచారు, నీ రాజ్య వారసులుగా చేసుకున్నారు. అందును బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. పాపికి కూడా రక్షణ మారుమనసు దయచేయండి, కృప దయచేసి జ్ఞాపకం చేసుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.